ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మునికార్తి నోము ఎలా చేయాలి, వీటికి ఏమేమి కావాలి అనేది చూద్దాము. మునికార్తి నోము అంటే ఇంకేం కాదండి, మూడు వందల అరవై ఐదు వెలిగించడానికి చేసే నోముని మునికార్తి నోము అంటారు. దీనికోసం మొదటిగా వచ్చేసి పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఒక ఇత్తడి ప్లేట్లో తమలపాకు వేసుకొని పసుపు వినాయకుడిని పెట్టుకొని బొట్టు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక పీటను బాగా కడుక్కొని దాని మీద పసుపు వేసుకొని బాగా అలుక్కొని బొట్లు అయితే పెట్టుకోవాలండి. వరిపిండితో బొట్టు పెట్టుకొని తర్వాత కుంకుమతో బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత ఓం నమః శివాయ అనే నామం రాసుకొని దాని మీద పద్మ ముగ్గును పెట్టుకొని మనకు వచ్చిన ముగ్గులన్నీ కూడా వేసుకోవాలండి. పీటను అయితే నింపుగా ముగ్గులతో అలంకరించుకోవాలి. అలంకరించుకొని పసుపు కుంకాలతో వేసుకొని అలంకరించుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి నేలను శుభ్రంగా చేసుకొని దాన్ని కూడా చక్కగా పసుపు వేసుకొని అలుక్కొని ముగ్గునైతే పెట్టుకోవాలండి. నేనైతే పీటను నేలనైతే పెద్ద ముగ్గు అయితే వేసుకున్నాను నేల మీద. ఎందుకంటే నేను ప్రమిదలు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండాలి, పీట పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండాలని చెప్పేసి పెద్దగా వేసుకున్నాను. దీని మీద కూడా పసుపు కుంకాలు వేసుకొని ఉంచుకున్నానండి. తర్వాత వచ్చేసి మనకి వీటి కోసం కావాల్సినవి పెద్ద ప్రమిదలండి. పావు కేజీ నెయ్యి పట్టే ప్రమిదలు, ఇంకా ఒక ఒక థర్టీ గ్రామ్స్ ఫార్టీ గ్రామ్స్ పట్టే ప్రమిదలు కూడా కావాలండి. దీనికి వచ్చేసి ప్రమిదలకి చక్కగా పసుపు రాసుకుని బొట్లు అయితే పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని ప్రమిదలకు కూడా అలాగే చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. దీంట్లో వేసుకోవడానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే మూడు చేసుకుని ఏక ఒత్తులు కూడా మూడు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ నోము ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే దానికి వస్తే దీన్నైతే శివరాత్రికి కానీ లేదా రథసప్తమికి కానీ లేదా కార్తీక పౌర్ణమికి కానీ ఈ నోమునైతే పట్టాలండి. దీనికి గాను మూడు సంవత్సరంలో మూడు సార్లు చేయాలి. దీనికి గాను ముప్పావు కేజీ నెయ్యి, మూడు పెద్ద ప్రమిదలు, మూడు చిన్న ప్రమిదలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు మూడు, ఏక ఒత్తులు మూడు ఉండాలండి. దీన్నైతే చేసుకున్న తర్వాత సంవత్సరంలోపు ఈ నోము చేసుకున్న తర్వాత ఎప్పుడైనా మూడు వందల అరవై ఐదు ఒత్తుని వెలిగించుకోవడానికి మనకు హక్కు ఉంటుంది అని నాకు తెలిసిన విషయం అండి. మీకైతే షేర్ చేసుకుని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వచ్చేసి దీన్ని అయితే సంవత్సరంలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. నేనైతే ఇది రెండోసారి చేసుకోవడము, మొదటిసారి ఎప్పుడు చేసుకున్నాను అనేది కూడా మీకు వీడియో పెడతాను. ఇంకా వచ్చేసి దేవుడికి చక్కగా శివదేవుని పూజ చేసుకోవడం కోసం సిద్ధం చేసుకుంటున్నాను. శివదేవుడి పటాన్ని చక్కగా తుడుచుకొని గంధంతో అలంకరించుకుని బొట్లు అయితే పెట్టుకున్నానండి దేవుడికి. దీన్ని కూడా ఒక పీట మీద పెట్టేసుకున్నాను పక్కకి. తర్వాత వచ్చేసి ప్రసాదాలను కూడా సిద్ధం చేసుకున్నానండి. దీనికైతే ప్రసాదాలు ఇంకేం కాదు, ఒక కొబ్బరికాయ, మన దగ్గర ఉన్న పళ్ళు రకాలు ఏవైనా సరే పెట్టుకోవచ్చు. వడపప్పు నానబెట్టుకున్నాను. తర్వాత పాలు, ఒక గ్లాస్తో పాలు పెట్టుకుని దాంట్లో కూడా పంచదార వేసుకొని పక్కన పెట్టుకోవచ్చండి. ఇలా దేవుడిని అయితే అలంకరించుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి నేలనంతా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పూజకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాను. దీనికైతే రెండు ప్రమిదలు, కావాల్సిన గిన్నెలు, పాలు కోసము, వడపప్పు కోసము, ప్రసాదాల కోసం అయితే బొట్లు పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి నేనైతే ఇది రెండోసారి వెలిగించడం అండి. మొదటిసారి వచ్చేసి శివ శివరాత్రికి అయితే ఈ నోము పట్టాను. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను. ఈ నోము పట్టడానికైతే మొదటిసారి పంతులు గారు వచ్చి కథ చెప్తారండి. దీనికోసం అయితే మూడు వందల అరవై ఐదు బియ్యం గింజలు ఏరు ఉంచుకొని దాని మీద దాంట్లో పసుపు రాసుకొని మన తలపైన వేయించి దీనికైతే కథ చెప్తారండి. కథ చెప్పిన తర్వాతనే ఈ మూ ఈ ఆరు ప్రమిదల్లో కూడా ఒత్తులు నెయ్యి వేసుకొని వెలిగించుకుంటాము. తర్వాత పీటను అయితే నేనైతే అమర్చుకుంటున్నానండి. తర్వాత పీట వేసుకుని దాని మీద దేవుణ్ణి పెట్టుకొని ప్రసాదాలను అయితే వడపప్పు, పాలు, పళ్ళు రకాలు, వినాయకుడిని పెట్టుకున్నాను. తమలపాకులు వేసుకుని దీపాల కోసం అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. ఇంకా వచ్చేసి ఈ ప్రమిదలు పెట్టడం కోసం అయితే బియ్యాన్ని కొంచెం కొంచెంగా ఆరు చోట్ల వేసుకొని దానిపైన వచ్చేసి పసుపు కుంకాన్ని కూడా వేసుకున్నానండి నేను. తర్వాత వచ్చేసి వీటి మీద ఒక్కొక్క ప్రమిదని కూడా పెట్టుకొని ఉంచుకున్నాను. ఎందుకంటే ఇది ముందుగా సెట్ చేసుకోవాలండి, తూగకుండా వలగకుండా ఉండడానికి కోసం ముందుగా సెట్ చేసుకొని చూసుకున్నాను. చూసుకున్న తర్వాత వీటి కిందట తమలపాకులను అయితే వేసుకున్నానండి. ఒక్కొక్క ఆకుని కూడా వేసుకుని వీటి కింద పెట్టడానికి మనకైతే ఆరు పసుపు కొమ్ములు కూడా కావాలి. ఎందుకంటే నెయ్యి అయిపోయే కొద్దీ ఎత్తు పెట్టుకోవాలండి, లేదంటే అలా ఒత్తు కాలిపోతూ ఉంటుంది. నెయ్యి అయితే ఇంకా అవ్వదు కదా, నెయ్యి అంత కదా, అలా చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఆరు కాయిన్స్, రూపాయి కాయిన్స్ ఉంటాయి కదా, అవైతే ప్రమిదల్లో వేసుకోవాలండి ఒక్కొక్క దీంట్లో. తర్వాత దేవుడికైతే అలంకరణ చేసుకుంటున్నాను నేనైతే. పువ్వులు పేర్చుకున్నాను, మామిడి కొమ్మ పెట్టుకొని, తర్వాత మారేడు పత్రి కూడా తెప్పించుకొని దేవుడికైతే పెట్టుకుంటున్నానండి. ఒక్కొక్క ప్రమిదలో కూడా ఒక గ్లాసు తీసుకొని కొల పెట్టుకోవాలి నెయ్యి. ముప్పావు కేజీ నెయ్యి ఉంటుంది కదా, మనకైతే పావు కేజీ గ్లాస్ ఏదైతే పడుతుందో అది తీసుకుని ఒక్కొక్క ప్రమిదలో కూడా వేసుకుని అందులోనే కొంచెం కొంచెంగా మిగిల్చి ఆ మూడు చిన్న ప్రమిదలు ఉన్నాయి కదా అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం అన్నింటిలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, వాటిని అయితే మీకు చూపిస్తాను ఎలా ఉంటాయి అనేది కూడా నేను ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. వాటిలో మూడు వందల అరవై ఐదు ఒత్తుకైతే ఒక పాతిక ఒత్తు చుట్టూ ఉంటుంది. ఆ పాతిక ఒత్తుని కూడా ఇప్పేసి వాటిని అయితే నెయ్యిలో ముంచి ఒక ప్రమిదలో, అంటే పెద్ద ప్రమిదలో వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తు ఒక పక్కన, పాతిక ఒత్తు ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటాము. చిన్న ప్రమిదలో వచ్చేసి ఏక ఒత్తి వేసుకుంటామండి. ఈ చిన్న ఒత్తుని వచ్చేసి చిన్న ఒత్తు వేసిన ప్రమిదని వచ్చేసి తొలుగు దివ్వ అంటారు మొదటిగా అయితే. ఈ ఫస్ట్ అయితే మనకి వెలిగించిన తర్వాత మొదటిగా అయితే తొలుగు దివ్వ కొండ ఎక్కాలండి, అలా అయితే మంచిది అంటారు. ఇదిగోండి నేను చూపించాను కదా, ఇవే మూడు వందల అరవై ఐదు ఒత్తులు.
వీటిలో వచ్చేసి ఇలా ఇప్పుకొని పాతిక ఒత్తు అంటారు దీన్ని. ఇది మూడు వందల అరవై ఐదు ఒత్తు, పెద్దది వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తు, చిన్నది వచ్చేసి పాతిక ఒత్తు అండి. వీటిని అయితే ఇలా చేసుకుని ఉంచుకోవాలి. ఏక ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు, చిన్నవి వచ్చేసి నూట ఎనిమిది ఒత్తులు అండి. వీటిని అయితే మనం ఎప్పుడైనా పెట్టేసుకోవచ్చు, అంటే ఒంటిపూట చేసేటప్పుడు పెట్టుకోవాలి. ఈ మూడు వంద మూడు వందల అరవై ఐదు ఒత్తు పెట్టేటప్పుడు మాత్రం తప్పనిసరిగా మనమైతే నిలారం అయితే ఉండవలసి ఉంటుందండి. నిలారం ఉండటం అంటే ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తిని వెలిగించవలసి వస్తుంది. వెలిగించేటప్పుడు మూడు వందల అరవై ఐదు ఒత్తిని వెలిగించుకుని తర్వాత పాతిక ఒత్తిని కూడా వెలిగించుకోవాలి. ఇంకా వచ్చేసి ఏక ఒత్తిని కూడా వెలిగించుకోవాలి. అలా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకొని వెలిగించుకోవాలండి. ఇక మీకు చూపిస్తున్నాను కదా, ఇచ్చి రూపాయలు ఉండాలంటే అది కాయిన్స్ అండి. కాయిన్స్ వేసుకోవచ్చు, లేదంటే మనకి పూర్వం ఉండేవి కదా పైసలు అనేది వాళ్ళు, ఆ పైసలైనా వేసుకోవచ్చు. రాగి పైసలు ఉంటాయి కదా, అలా రాగి పైసలను కూడా వేసుకోవచ్చండి. చాలా మంచిది రాగి పైసలు వేసుకుంటే. తర్వాత దేవుడికి వచ్చేసి ఫలాలు, అదే పండ్ల రకాలు పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి కొబ్బరికాయ కొట్టుకుని పెట్టుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క ఒత్తిని కూడా వెలిగించుకోవాలండి. ఇలా ఆరు ఒత్తుల్ని కూడా వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత మనమైతే శివదేవుని పూజకు అన్ని ఉంచుకొని సిద్ధం చేసుకున్నాం కదా. సిద్ధం చేసుకుని శివదేవుని కదా చదువుకొని పూజ చేసుకోవాలి. ఇలా మామిడిపత్రం అన్ని తీసుకొని నేనైతే ఉంచుకున్నానండి. మా వారైతే పూజని చదువుతున్నారు. వినాయకుని పూజ అన్నీ చేసుకొని ఉంచుకొని చేసుకోవాలండి. శివదేవుని కథ చేసుకోవచ్చు చేసుకోవచ్చు. తర్వాత నూట ఎనిమిది పువ్వులు అయితే మనకు దొరకవు కాబట్టి నేనైతే వెండితో చేసిన పువ్వులు దొరుకుతాయి కదా, వీటిని అయితే కొనుక్కొని ఉంచుకున్నానండి. నూట ఎనిమిది నామాలకు గాను నూట ఎనిమిది పువ్వులు వేసుకొని పూజ చేసుకుంటున్నాము మేమైతే. తర్వాత వచ్చేసి ఇవన్నింటినీ ఇవి తొందరగా వెలగాలంటే దీపాలు మనమైతే హారతి కర్పూరాన్ని పెట్టుకుని ఉంచుకోవాలండి. పెట్టుకుని ఉంచుకుని తొందరగా వెలుగుతాయి. వీటి కింద ఒక్కొక్క దీని కింద కూడా ఒక్కొక్క పసుపు కొమ్మనైతే నేను ఎత్తుగా పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి మేమైతే పూజను మొదలు పెట్టుకున్నామండి. ఆచమనం చేసుకున్నాము, ఇద్దరు కూడా ఆచమనం చేసుకుని ఉన్నాము. ఈ పూజ అంతా చేసుకున్న తర్వాత ఇలా అందరికీ తెలిసిందండి, శివదేవుని పూజ అయితే ఎప్పుడు చేసుకున్నాం. కార్తీక మాసంలో మంచి రోజులు, శ్రావణ మాసంలో మంచి రోజులు చేసుకునేటప్పుడు ఈ పూజను అయితే చేసుకుంటామండి మేమైతే. ఇంకా వచ్చి శివదేవుని పూజ ఈ వీళ్ళు వ్రతాల రోజు అయితే శివదేవుని పూజ అయితే నేను చేసుకున్నాను. నోము రోజు అయితే మా వారు చదువుతున్నారు, నేనైతే పువ్వులు ఒక్కొక్కటి వేసుకుంటున్నానండి. ఇలా చేసుకుంటే అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత కథ కూడా ప్రారంభించి కథను కూడా చదువుకున్నాను. ఇంకా వచ్చేసి మేమైతే ఇవి తొలిసారి అయితే మా అమ్మగారి ఇంట్లో చక్రవర్తులు నేను పెళ్ళైన తర్వాత చేసుకుంటాం కదా, అప్పుడైతే నాకు ఈ నోము పట్టించారండి. దాని తర్వాత ఇది రెండోసారి, ఇది మా అత్తవారి ఇంట్లో అయితే నేను జరుపుకుంటున్నాను. ఇంకా మూడోసారి ఉందండి, అది వచ్చేసి రథసప్తమి నాడు వెలిగించవలసి వస్తుంది. దానికి కూడా ముందుగానే అన్నింటినీ సిద్ధం చేసుకొని ఉంచుకుంటాము. ఈ నోమునైతే నేను చెప్పినట్టుగా కార్తీక పౌర్ణమి రోజు, రథసప్తమి రోజు, అలాగే వచ్చేసి మహా మహాశివరాత్రి రోజు అయితే ఈ ఈ రోజుల్లో ఎప్పుడైనా మనం ఈ నోమును పట్టవచ్చండి. ఈ సంవత్సరం అంతా పూర్తయిపోయిన తర్వాత మూడు వందల అరవై ఐదు వత్తులు ఏ గుడిలోనైనా కానీ ఇంట్లోనైనా కానీ మనం వెలిగించుకోవడానికి హక్కు ఉంటుందని నాకైతే తెలుసండి. అంతేకాకుండా కథను కూడా ఇలా ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఇలా కథ చదువుతూ ఉంటే అలాగా అందరం చక్కగా వింటున్నామండి మేమైతే. మా పిల్లలు కూడా అలా పక్కన తిరుగుతూ ఉన్నారు, ఆడుకుంటున్నారు వాళ్ళు కూడా. ఇది చేయమ్మ, ఇది కావాలి, అది కావాలి, అక్షతలు ఆడుకుంటూ ఉంటారు. దేవుడికి వేయడానికి వస్తుంటారు, వెళ్తుంటారు. ఇలా అయిపోయిందండి. అయితే ఎందుకంటే తెల్లవారే మేము పూజ చేసేసాము. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి అయితే పూజ చేసేసామండి. ఇక మా అబ్బాయి వచ్చాడు పెద్దవాడు, నెయ్యి తెమ్మని చెప్పాను. దీపాలు ఉసిరికాయ దీపం కూడా వెలిగించుకున్నాను ఆ రోజే. అది కూడా దానికోసమే నెయ్యి తీసుకొచ్చాడు, వేసుకున్నాను నేనైతే. పూజ అంతా పూర్తి చేసుకున్నామండి. ఇలా నెమ్మదిగా పూజ పూజ చేసుకున్నాము. తర్వాత తాంబూలాన్ని కూడా దేవుడికి సమర్పించుకున్నాను నేనైతే. ఆకు చెక్క చిల్లర పైసా ఒకటి పెట్టుకొని దేవుడికైతే సమర్పించుకున్నామండి. తర్వాత కొబ్బరి నీళ్ళు, దేవుడికి పాలు కూడా సమర్పించుకున్నాము. ఇలా కథ అయితే చదువుతూ ఉన్నారండి. అందరము కూడా శ్రద్ధగా వింటున్నాము కథనైతే. ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుందండి కథ అయితే. మధ్య మధ్యలో అయితే ఎలా ఒత్తులు కిందికి జారిపోకుండా మధ్య మధ్యలో ఎగేసుకుంటూ ఉండాలండి. ఎగేసుకుంటే మనకు కరెక్ట్గా వెలుగుతూ ఉంటాయి. చూసారా ప్రేమ ప్రమిదలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఆ ప్రమిదల్లో ఎంత అందంగా ఉన్నాయో తెలుసా. ఇవి వెలిగించిన తర్వాత ఇంకా కాంతివంతంగా చాలా ప్రకాశవంతంగా అయితే ఉన్నాయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇవి చూడడానికి ఎంత ముద్దుగా ఉన్నాయో తెలీదు. మీ నోము కోసం మీకు ఎవరికైనా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇలా కథనైతే పూర్తి చేసుకున్నాము. తర్వాత అందరం కూడా దేవుడికి పత్రి పువ్వులు అన్నీ సమర్పించుకున్నామండి. సమర్పించుకున్న తర్వాత వచ్చేసి మా పిల్లలు కూడా వస్తారు చూడండి, మధ్యలో వచ్చి ఇద్దరు కూడా అక్షతలు కూడా వేశారు. వాళ్ళకు కూడా చాలా ఇష్టమండి దేవుడికి అక్షతలు వేయడమైనా పువ్వులు వేయడమైనా చాలా ఇంట్రెస్ట్. అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసి మంగళం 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 పాడామండి. నాకైతే వచ్చి రానట్టుగా నేనైతే పాడుకున్నాను శివదేవునికి మంగళం మంగళహారతి ఇవ్వడం కోసము. హారతి ఇచ్చేసాము. హారతి ఇచ్చేసిన తర్వాత వచ్చేసి అందరము అందరము కళ్ళకు అద్దుకున్నామండి. కళ్ళ పూజ అయితే చక్కగా జరిగిందండి. మా అత్తగారు అయితే నాకు అన్నిటికీ సపోర్ట్ చేస్తూ ఉంటారు. నీకు ఏ ఏ నోములు కావాలి, ఏమేమి కావాలి అయితే అన్నీ నువ్వు తెప్పించుకుని చేసుకోమని చెప్తూ ఉంటారండి. అందరం కళ్ళకు హారతి అందుకున్నాము. నేనైతే చేతి గాజులకు అందుకున్నాను, పుస్తలకు కూడా అందుకున్నానండి. హారతి అయితే ఇచ్చాను. మా పిల్లలకు కూడా హారతి ఇచ్చాము. అక్షతలు వేయడానికి వచ్చారు చూసారా, మా పెద్దవాడు మా చిన్నవాడు అండి. వాళ్ళు కూడా స్కూల్కి లేట్గా వస్తాడని చెప్పి పర్మిషన్ అయితే తీసుకున్నాము ఈరోజు. మా చిన్నోడండి వీడు కూడా అలా దండం పెట్టేసుకొని వెళ్ళిపోయాడు హారతి అందుకొని. మా పెద్దోడు కూడా హారతి తీసుకున్నాడు. అక్షంతలు మళ్ళీ వేస్తానంటున్నాడు చూడండి.
ఇలా పూజ అయితే సంపూర్ణం చేసుకున్నామండి. ఇలా లేచిన తర్వాత అందరము కూడా దేవుడికి దండం పెట్టుకొని ఫోటోలు అయితే తీసుకున్నాము. ఎందుకంటే అందరికీ గుర్తుంటుంది కదా, ఇంట్లో చేసుకున్న పూజలకి కానీ ఎటుకైనా సరే మనం చేసుకున్నవి ఏ విధంగా చేసుకున్నాము, ఎలా చేసుకున్నాము అనేది అయితే మా అమ్మగారికి, మా అక్కకి అందరికి పంపించడానికి అయితే ఫోటోలు అయితే తీసుకున్నాము. ఫోటోలు తీసుకొని అందరికి పంపించి చాలా సరదా పడ్డారండి. చూసి పూజ చాలా చక్కగా చేసుకున్నామని చెప్పి అందరూ అన్నారు. ఈ నోము అయితే ఎలా చేసుకున్నాం మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఇది అందరికీ ఉండదేనండి ఈ నోము వచ్చేసి, కొందరికీ ఈ నోము గురించి తెలుస్తుంది. అందులో నేను ఒకదాన్ని. ఎందుకంటే మాలో అయితే కంపల్సరీ ఈ నోము పట్టాకి మూడు వందల అరవై ఐదు ఒత్తును వెలిగిస్తారండి. వెలిగించిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత మా అత్తగారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నానండి. అలా అయిపోయిన తర్వాత వచ్చేసి నేను మణిద్వీప వర్ణన చదువుకున్నానండి. లలితా శాస్త్రం బుక్ ఉంటుంది కదా, చదువుకున్నాను. మీకు చెప్పాను కదా. పసుపు కొమ్ములు అయితే ఒక్కొక్క దీని కింద ఎత్తి పెట్టుకోవాలి. ఎందుకంటే నెయ్యి అయిపోయే కొద్దీ ఒత్తికి అందదు కదా. ఇలా ఎత్తి పెట్టుకుంటూ ఉంటే మనకి నెయ్యి అనేది ముందుకు వస్తూ ఉంటుంది కాబట్టి చిన్నగా కాలుతుంది, వెలుగుతూ ఉంటుంది. లేదంటే తొందరగా మంట ఎత్తిరిపోతూ ఉంటుంది. కాబట్టి అలా కిందన వచ్చేసి ఒక పసుపు కొమ్మును అయితే ఎత్తి పెట్టుకుంటామండి. అందుకోసం ఈ పసుపు కొమ్ములు వాడతారు. ఇలా ఒక్కొక్కటి కూడా గంధం అవుతూ ఉంటుంది. నాకైతే ఫస్ట్ వచ్చేసి తొలుగు దివ్వ అయితే కొండెక్కిందండి ఇది. తర్వాత అయితే ఆ పెద్దవన్నీ కొండెక్కి, తర్వాత ఇంకా చిన్నవి రెండు తర్వాత కొండెక్కాయి. మీకైతే ఈ నోము గురించి అర్థమైంది అనుకుంటున్నాను. అందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇదైతే నా మొదటి లాంగ్ వీడియో అండి. అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇవన్నీ అయ్యేసరికి నాకైతే సాయంకాలం మూడు గంటలు అయిందండి, మధ్యాహ్నం మూడు గంటలు అయింది. అప్పుడైతే నేనైతే ప్రసాదం అయితే తీసుకుని తిన్నానండి. అప్పటి వరకు అయితే అలాగే దేవుడి దగ్గర కూర్చొని అన్నీ చదువుకుని ఉన్నానండి. అందరికీ thank you.